హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇప్పుడే అందిన వార్త, పెన్షనర్లకు గుడ్ న్యూస్డిసెంబర్ నుంచి అమలు. దీనికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ సమాచారం అనేది తెలుస్తుంది. అలాగే వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీలో పెన్షన్లు తీసుకునే వారికి ప్రభుత్వం తీపి కబుర్లు చెప్పింది. ఈ నెల ఒక రోజు ముందే పెన్షన్ పంపిణీ చేస్తుంది. డిసెంబర్ 1వ తేదీ ఆదివారం కావడంతో ఒక రోజు ముందుగానే నవంబర్ 30న పెన్షన్ పంపిణీ చేయనున్నారు. మరోవైపు ప్రతి నెల కొందరు పెన్షన్ తీసుకోకపోతున్నారు. అందుకే ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. ఇకపై 3 నెలలకోసారి పెన్షన్ తీసుకునేలా మరో వెసులుబాటు కల్పించింది. అంటే 2 నెలలు వరుసగా తీసుకోకపోతే మూడో నెల కలిపి ఒకేసారి డబ్బుల్ని తీసుకోవచ్చు. అంతేకాదు, ఒకవేళ పెన్షన్ తీసుకునే లబ్ధిదారుడు చనిపోతే ఆ మరుసటి నెల నుంచే ఆయన భార్యకు వితంతు పెన్షన్ అందిస్తుంది. గతంలో కూడా సెప్టెంబర్ 1వ తేదీ ఆదివారం కావడంతో ఆగస్టు 31నే పెన్షన్ పంపిణీ చేసిన సంగతి తెలిసిందే. ఈసారి కూడా అదే విధానాన్ని ప్రభుత్వం కొనసాగిస్తుంది. డిసెంబర్ నెలకు సంబంధించి ప్రభుత్వ ఆదేశాల మేరకు ఈ నెల 30వ తేదీనే పెన్షన్లు పంపిణీ చేసేలా అధికారులు సిద్ధమయ్యారు. ఈ నెల 28న లబ్ధిదారుల సంఖ్య మేరకు ప్రభుత్వం పెన్షన్ డబ్బుల్ని బ్యాంక్ అకౌంట్లో జమ చేయనుంది. ఈ నెల 29న ఆ డబ్బుల్ని సచివాలయ సిబ్బంది విత్డ్రా చేసి 30న లబ్ధిదారులకు పంపిణీ చేయనున్నారు. అర్హత ఉంటే చాలు, ప్రతి ఒక్కరికి పెన్షన్ అందిస్తామని ప్రభుత్వం చెబుతుంది. అంతేకాదు, కొత్తగా పెన్షన్ దరఖాస్తు చేసుకునేందుకు కూడా ప్రభుత్వం అవకాశం కల్పించింది. జనవరి నుంచి కొత్త పెన్షన్లను ప్రభుత్వం అందజేయాలని భావిస్తుంది. అంతేకాదు, అనర్హులను కూడా గుర్తించే పనిలో ఉంది ఏపీ ప్రభుత్వం. శాశ్వత వలసదారులు, గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది, ఎంపీడీఓలు, పురపాలక కమిషనర్ల ద్వారా పింఛను నిలిచిన 3 నెలల లోపు పునరుద్ధరించుకోవడానికి దరఖాస్తు చేసుకునే అవకాశం ఉంటుంది. వారికి బకాయిలు అందజేయకుండా ప్రభుత్వం అనుమతించిన నెల నుంచే పెన్షన్ అందజేస్తారు. Thank you for watching this video.